Hello all, welcome back to my channel. చాలా రోజుల తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నా. ఈరోజు మనం ఏం చూడబోతున్నాం అంటే డైరెక్ట్గా వీడియోలో వెళ్ళి చూసేద్దాం. అత్తమ్మ ఏం చేస్తున్నారు?
మామయ్య కోసం కజ్జికాయలు చేస్తున్నానమ్మ. ఈరోజు మామయ్య అడగడమే కజ్జికాయలు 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 అని.
ఇప్పుడు మనం చల్లిన పిండిలో కొంచెం ఆయిల్, ఉప్పు, చక్కెర, చక్కెర వచ్చి కలర్ కోసం అనమాట, వేసుకొని కలుపుకోవాలి. బాగా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. సో అదండి సంగతి. ఈరోజు మనం మనం కజ్జికాయలు చేయబోతున్నాం. టూ టైప్స్ ఆఫ్ పూర్ణం చేసుకున్నాం అనమాట. ఎందుకు అత్తమ్మ మనకి రెండు పూర్ణాలు?
ఇవి పిల్లలు తినకూడదు కదమ్మా, వాళ్ళకి జలుబులు, జ్వరాలు, దగ్గులు. అందుకని శనగపప్పు బెల్లం మంచిది కాబట్టి ఇది చేస్తున్నాను.
ఓకే, కొబ్బరి చక్కెర మావయ్య కోసమా?
ఇది వచ్చి మామయ్య కోసం, మనము అందరం తినొచ్చు.
ఇప్పుడు ఈ రెండు పూర్ణాలకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఎండు కొబ్బరి, రవ్వ, చక్కెర, యాలకులు, గసగసాలు అండ్ బెల్లం పూర్ణం ఉంది కదా, దానికి తినే శనగపప్పు, బెల్లం అనమాట. ఇవన్నీ ఇప్పుడు ఎండు కొబ్బరిని బాగా తురుము తీసుకోవాలి, యాలకుల్ని దంచి తీసుకోవాలి. మనం ఇప్పుడు బెల్లం పూర్ణంని రెడీ చేద్దాం. బెల్లం పూర్ణానికి తినే శనగపప్పుని మిక్సీ వేసేసి దాంతోపాటు అది మిక్సీ అయిన తర్వాత బెల్లం దంచి వేసుకోవాలన్నమాట. అది వేసుకున్న తర్వాత ఒక పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేసేసి మనం కొంచెం ఎండు కొబ్బరి వేసి రెడీ చేస్తే మనకి బెల్లం పూర్ణం రెడీ. అలాగే చక్కెర పూర్ణం ఉంది కదా, దానికి వచ్చి ఫుల్గా ఎండు కొబ్బరి, చక్కెర, రవ్వ, గస గసగసాలు అండ్ యాలకుల పొడి వేస్తే చక్కెర పూర్ణం రెడీ. ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పూరీకి రుద్దుకుంటాం కదా, అట్లాగా పూరీ బాల్స్ లాగా చేయాలన్నమాట. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఈ స్పూనే మన వజ్రాయుధం అనమాట. ఒక స్పూన్తో పెట్టుకోవాలి, ఒక స్పూన్తో కట్ చేసుకోవాలి. సో అది మా అత్తమ్మ ఎలా చేస్తుందో చూసేద్దాం. బాగా పూరీ పిండిలాగా రుద్దేసుకొని దాంట్లో పూర్ణం ఆ స్పూన్తో పెట్టేసి మనకి టూ టైప్స్ ఆఫ్ మనం టూ టైప్స్లో చేసుకోవచ్చు. మనం ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్లో చేసుకోవచ్చు. ఫస్ట్ డిజైన్ వచ్చి బాగా చేత్తో ప్రెస్ చేసుకోవాలన్నమాట. ప్రెస్ చేసుకున్న తర్వాత ఆ కటింగ్ పాయింట్ ఉంది కదా స్పూన్లో ఇంకో సైడ్, దాంతో కట్ చేసుకున్నామంటే మనకి కజ్జికాయలు రెడీ. అంటే సో ఇట్లా మనం కజ్జికాయల్ని ఆల్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఇంకోటి అనమాట, ప్రతి ఒక్కరింట్లో ఫోర్క్ స్పూన్ ఉంటుంది, దాంతో బాగా డిజైన్ చేసేసుకొని మనం కట్ చేసుకుంటే ఒక డిజైనర్ కజ్జికాయ రెడీ. సో ఇవన్నీ మేము పేపర్లో, ప్లేట్స్లో సపరేట్ సపరేట్గా తీసుకొని ఇంకా నెక్స్ట్ స్టెప్కి ప్రొసీడ్ అయిపోతున్నాం. నెక్స్ట్ స్టెప్ చాలా ఈజీ, జస్ట్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసి మనం తీసేయాలి, అంతే. మన కజ్జికాయలు రెడీ అయిపోతాయి. ఇక్కడ చెప్పారు కదా మా అత్తమ్మ టూ పూర్ణం చేసుకున్నామని. ఒకటి వచ్చి చక్కెర, చక్కెరతో ఇష్టపడని వాళ్ళు బెల్లంతో చేసుకోవచ్చు అనమాట. చిన్నపిల్లలు కూడా తినొచ్చు. సో వాళ్ళకి జలుబు గట్రా ఏవి పట్టవు. సో మీరు కూడా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఇంట్లో ట్రై చేసి చూడండి. మేము ఇక్కడ గోధుమ పిండితో కూడా చేసాం, ఇది మైదా కదా, గోధుమతో కూడా చేసాం అనమాట. గోధుమతో చేసేటప్పుడు ఎక్కువ రవ్వ కలుపుకోండి, సో అది కొంచెం క్రిస్పీగా వస్తుందన్నమాట. చిన్నపిల్లలకి మైదా పెట్టకూడదు, మైదా తినను అనుకున్న వాళ్ళకి గోధుమతో కూడా మనం కజ్జికాయలు చేసుకోవచ్చు. ఇవి గోధుమ కజ్జికాయలు అనమాట. ఇవి కూడా మేము ఫ్రై చేసి తీసేసుకున్నాము. సో ఇవన్నీ కూడా ఒక పెద్ద పెద్ద జార్స్లో, కంటైనర్స్లో తీసుకొని పక్కన పెట్టేసుకున్నాం. అంతే కదండి, పండగ సీజన్లు వచ్చేసాయి, పండగ పనులు మొదలు పెట్టాలి. కజ్జికాయలు మా మావయ్య గారి కోరిక మేరకు కజ్జికాయలు రెడీ అయిపోయాయి. దీన్ని మా మావయ్య గారికి ఇచ్చి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పమందాం. మావయ్య, మీ కజ్జికాయలు రెడీ. ఎలా ఉంది?
సూపర్గా ఉందమ్మా. చెప్పు చెప్పు, సూపర్గా ఉందని చెప్పు.
దేవాంశ్ బాగుందా? ఎట్టుంది? చేయి చూపించు. ఇటు సూపర్ సూపర్ చూపించు. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినే కజ్జికాయల్ని చూసేసాం కదండి. Thank you for watching. Like, share and subscribe to my channel.